నా పేరు అరుణ అండి చిన్నపాలెం మాది నా పేరు అరుణ మా చిన్నపాలెం గ్రామ వాస్తవీరాలని మేము రోజు వచ్చి బస్ ఎక్కాలన్నా స్కూల్ పిల్లలు బడికి వెళ్ళాలన్నా కానీ ఈ చిన్నపాలెం అటు రోడ్డు ప్లేస్ దగ్గర నుంచి ఊళ్ళోకి వెళ్ళాల్సిన పని అనమాట తెల్లారు లేచిన దగ్గర నుంచి మేము ఇదే గుండానే మేము వెళ్ళాల్సి ఉంది కానీ ఇప్పుడు ఇక్కడ బ్రాంతి షాప్ పెట్టడం వల్ల మాకు ఆడవాళ్ళకి భద్రత లేదు మాకు ఆడపిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి భద్రత లేదు మాకు ఎప్పుడు ఏ పరిస్థితుల్లో మేము ఏమవుతాం కూడా మాకు తెలియని పరిస్థితి అనమాట మాకు ఊళ్ళోకి బస్సు సౌకర్యం కూడా లేదు ఊళ్ళోకి కూడా రాదు బస్సు ఒక ఆటోలు సరిగ్గా రావు మేము ఇదే దారి గుండా ప్రయాణించాల్సి ఉంది ఈ రోజు ఇవాళ ఈ తాగుబోతుల మధ్యలో మేము ఎట్లా ఉంది ఎట్లా నడవాల్సి ఉంది మరి ఆలోచించి ప్రభుత్వం చర్య తీసుకొని ఈ గాంధీ షాపులు ఇక్కడ నుంచి ఎత్తేయాల్సింది కోరుతూ ఈ రోజు మేము అందుకే ఈ రోజు ఆప్ మరి మేము ధర్నా చేశాము ఈ రోజుతో కనుక దీని ప్రాబ్లం సొల్యూషన్ చేయపోతే సాల్వ్ చేయపోతే మేము ఇంకా ఉధృతం చేస్తాం వచ్చేటప్పుడు స్కూల్ పిల్లల బస్సు కూడా ఆఫీస్ స్కూల్ పిల్లల బస్సు కూడా తాగుబోతుంది లోపలికి రాని అట్లా బస్సు సౌకర్యం లేక స్కూల్ పిల్లల బస్సు లోపలికి రాని పిల్లలు ఎలా చదువుకుంటారు స్కూల్ పిల్లలు ఎలా ఎలా వెళ్ళి స్కూల్ బళ్ళుకి ఎలా వెళ్తారు మాకు ఇవాళ స్టార్టింగ్ లోనే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామంటే రేపు ఉండగా ఉండగా మరిన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి మాకు మాకు నగలు కూడా పోయింది ఇక్కడ వెళ్ళి ఆడవాళ్ళు రెండు మూడు సార్లు చెల్లు దొంగతనాలు చేయడం జరిగింది ఈ దారిలో పరిగెత్తికెళ్లారు రేపు పొద్దున ఇప్పుడు ఈ రోజు బయట పరిస్థితి ఎలా ఉన్నాయి ఐదేళ్ల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ పిల్లల వరకు ముసలాళ్ళ వరకు అత్యాచారాలు గురవుతున్నారు రేపు మాకు రక్షణ ఏంటి ఇక్కడ మేము ఏడు గంటల ఎనిమిది గంటలకు కూడా మేము నైట్ బస్ దిగి నడుచుకుంటా రావాలి ఇక్కడ పగలే మాకు బస్ ఎక్కాలంటే భయంగా ఉంది ఇంతమంది తాగుబోతుల మధ్యలో మేము వస్తాము ఒక మనిషి నుంచో బస్ ఎక్కాలంటే కూడా మాకు చాలా భయంగా ఉంది మాకు రక్షణ కావాలి మా ఆడవాళ్ళకి రక్షణ కావాలి మా ఇక్కడ ఈ బ్రాంతి షాప్ మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదండి ఇక్కడైతే తొలగించాల్సిందిగా మా మా మనవి